శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నిత్యపారాయణ సేవలో భాగంగా Narasaraopet గవర్నమెంట్ హాస్పిటల్లో 150 మందికి నిత్యం అన్నదాన సేవ చేస్తున్నామని జమ్ముల లక్ష్మి తెలియజేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సకు వచ్చే గర్భిణీ స్త్రీలకు, వారి సహాయకులకు, బాలింతలకు సుమారుగా 150 మందికి నిత్యనారాయణ సేవ చేస్తున్నామన్నారు. సేవ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ అరవపల్లి హరినాథ్ బాబు, జమ్ముల లక్ష్మి, సుబ్బారావు, రామతారకం, లీలా, దీప్తి, గీత తదితరులు పాల్గొన్నారు.
సాయిరాం. సర్వదేవతా తీర్థ స్వరూపులు భగవాన్ బాబా వారి దివ్యశ్రీ చరణాలను ప్రణమిలుతూ సాయి బంధువులందరికీ ప్రేమపూర్వక సాయిరాం అండి. అది సత్యసాయి దివ్య మందిరము అన్నపూర్ణమ్మ గారి హాస్పిటల్ పక్కన ఉంటుందండి. 2021 సంవత్సరం నుంచి మేము ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదానం చేస్తున్నాము. డైలీ 150 మందికి ఓపీకి వచ్చిన పేషెంట్లకి విభూతి పెట్టుకోమ్మా. ఓపీకి వచ్చిన పేషెంట్లకి ఇక్కడ పేషెంట్ అసిస్టెంట్లకి డైలీ 500 మందికి అన్నదానం చేస్తాం. మందిరంలోనే మేము సేవాదళ్ళు వంట చేసుకొని వచ్చి 12 గంటలకల్లా వచ్చి వడ్డించి 2 గంటలకల్లా వెళ్తామండి. అట్లాగే ఈ సత్యసాయి సేవా సమితి తరఫున చాలా కార్యక్రమాలు జరుగుతుంటాయి. బీదవాళ్ళు, ఏ దిక్కు లేనటువంటి బీదవాళ్ళకి.